గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: కేసీఆర్ అనే మొక్కను మళ్లీ మొలవనివ్వను, ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటునే మోడీ అపహాస్యం చేశారు, ఆయనకు గులామైన కిషన్ రెడ్డికి తెలంగాణలో ఉండే అర్హత లేదు, వరంగల్ను అభివృద్ధి చేసే వరకు నిద్రపోను, నూటికి నూరు శాతం రైతు రుణమాఫీ చేస్తాం, ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా నిన్న ఈ ప్రభుత్వము ఏర్పడి సంవత్సరం కాబోతూ గడిచిన సందర్భంగా కూడా ఈ విధంగా వాళ్ళు విజయోత్సవ సభ నిర్వహించినట్టుగా చూసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా సభలో మాట్లాడుతున్నారు. కేసీఆర్ను ఉద్దేశించి ముఖ్యంగా మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కేసీఆర్ అనే మొక్కను మళ్ళీ రానివ్వను అన్నట్టుగా, మొలవనివ్వను అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా కేసీఆర్ ప్రధ తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించిన మోడీని ఉద్దేశించి మాట్లాడే కిషన్ రెడ్డి, మోడీకి అనుకూలంగా మాట్లాడే కిషన్ రెడ్డి తెలంగాణలో ఉండే అర్హతనే లేదన్నట్టుగా వాళ్ళ అటు బీజేపీ ఇటు కేసీఆర్ని ఉద్దేశించి విమర్శిస్తున్నట్టుగా చూసుకోవచ్చు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ అనే మొక్కను మళ్ళీ మొలవనివ్వను, ఆయనను ఓడిస్తానని చెప్పాను, ఓడించాను. పార్లమెంట్లో బారాసాకు గుండు సున్నా వస్తుందని చెప్పాను, వచ్చేలా చేశాను. వరంగల్ గడ్డ మీద నుంచి కేసీఆర్కు చెబుతున్నా, మీ పార్టీని మళ్ళీ మొలవనివ్వను, మా కార్యకర్తల పౌరుషమా మీ కుట్రలు కుతంత్రాలా తేల్చుకుందాం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మంగళవారం హనుమకొండ బా బాలసముద్రంలోని హయగ్రీ హయగ్రీవాచారి మైదానంలో తొంభై కోట్లతో నిర్మించిన కాళోజీ కళాక్షేత్రాన్ని సీఎం ప్రారంభించారు. అక్కడే నాలుగు వేల ఆరు వందల ఒకటి పాయింట్ పదిహేను కోట్ల విలువైన అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం, శంకుస్థాపనలు చేశారు. కాళోజీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ప్రజాపాలన ప్రజా విజయ విజయోత్సవాల్లో భాగంగా హనుమకొండలో మంగళవారం నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి విజయ విజయోత్సవ సభలో ప్రసంగించారు. ఈ విధంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా నిన్న వరంగల్ పర్యటనలో ఈ విధంగా తొంభై కోట్లతో నిర్మించిన కాళోజీ కళాక్షేత్రాన్ని సీఎం ప్రారంభించారు. అక్కడే నాలుగు వేల ఆరు వందల ఒకటి పాయింట్ పదిహేను కోట్ల విలువైన అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం, శంకుస్థాపనలు చేశారు. కాళోజీ విగ్రహాన్ని కూడా ఆవిష్కరించినట్టుగా చూసుకోవచ్చు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా హన్మకొండలో మంగళవారం నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభలో ప్రసంగించారు. ముఖ్యంగా కేసీఆర్ను ఉద్దేశించి కేసీఆర్ అనే మొక్కను మళ్ళీ మొలవనివ్వనని ఆయన ఇక్కడ సభ సమావేశంలో పార్లమెంట్ సభ బారాసకు గుండు సున్నా తీసుకొస్తా, బార పార్లమెంట్ ఎన్నికల్లో అసలు సీట్లు రాకుండా చేస్తా అని చెప్పినా అదేవిధంగా చేసుకొచ్చిన అన్నట్టుగా ఒక పార్టీ ఎన్నికల్లో ఓటమికి గురించి కూడా మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి. పార్టీని మళ్ళీ మొలవనివ్వను, మా కార్యకర్తల పౌరుషమా మీ కుట్రలు కుతంత్రాల తేల్చుకుందామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు.
ఈ విధంగా సమావేశంలో భాగంగా మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. అభివృద్ధి బాధ్యత మాదే. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లలోని పలు ప్రాంతాలలో ప్రాంతాల్లో విమానాశ్రయాలు ఉన్నాయి. తెలంగాణలో ఒకే ఒక విమానాశ్రయం హైదరాబాద్లో ఉంది. వరంగల్, కొత్తగూడెం, రామగుండం, ఆదిలాబాద్లలో నాలుగు ఎయిర్పోర్ట్లు కట్టుకుని పెట్టుబడులు తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే బాధ్యతను ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాప్రభుత్వం తీసుకుంటుంది. ఈ విధంగా అభివృద్ధి బాధ్యత మాదే. ఈ విధంగా మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లలోని పలు ప్రాంతాల్లో విమానాశ్రయాలు ఉన్నాయి. తెలంగాణలో ఒకే ఒక విమానాశ్రయం ఉంది, అది అది హైదరాబాద్లో ఉంది. దాన్ని ఇంకా ఇతర మూడు ప్రాంతాల్లో ఏర్పాటు చేసి అభివృద్ధి వరంగల్, అదేవిధంగా హనుమకొండ, వర వరంగల్, కొత్తగూడెం, రామగుండం, ఆదిలాబాద్లలో మరో ఇంకా నాలుగు ఎయిర్పోర్ట్లను నిర్మించి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందేలా చే బాధ్యత తీసుకుంటామన్నట్టుగా చెప్పుకొచ్చారు ఈ సభ సమావేశంలో. అసెంబ్లీకి రండి, చర్చిద్దాం, వరి వేసుకుంటే ఉరే అని అన్నాడు కేసీఆర్ అన్నారు. ఈరోజు తెలంగాణ అరవై ఆరు లక్షల ఎకరాల్లో నూ ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల టన్నుల ధాన్యాన్ని పండించింది. స్వాతంత్రం వచ్చాక ఉమ్మడి రాష్ట్రంలోనూ తెలంగాణలో ఇంత పంట ఎన్నడూ రాలేదు. మద్దతు ధరతో పాటు సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా అందిస్తున్నాం. ఇవన్నీ కోల్పోయినట్టా అని నేను కేసీఆర్ను అడుగుతున్నా, సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా అసెంబ్లీకి రండి చర్చిద్దామని ఇక్కడ వరికి పంట ఉద్దేశించి మాట్లా మాట్లాడుతుండగా చూసుకోవచ్చు. ఈ విధంగా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వరి వేసుకుంటే ఉరే అన్న సీఎం, అప్పుడు కే ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ ఇప్పుడు ఏం మాట్లాడతారు అన్నట్టుగా ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కూడా ఇంత ధాన్యం దిగుమతి కాలేదు, పంట పండలేదు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఈసారి అత్యధికంగా వడ్లు సన్ పంట పండింది అన్నట్టు ధాన్యం వచ్చింది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల టన్నుల ధాన్యాన్ని పండించింది పండించింది అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఈ విధంగా దానికి సంబంధించి చర్చిద్దాం అసెంబ్లీలో అన్నట్టుగా మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. దా ర్యాంపుపై నడుస్తూ ప్రజలతో కరచాలనం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో తీన్మార్ మల్లన్న, భట్టి విక్రమార్క, కడియం కావ్య, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సమావేశంలో వీళ్ళందరూ పాల్గొన్నట్టుగా చూసుకోవచ్చు. మహిళల ఎదుగుదలకు ఎంతైనా ఖర్చు చేస్తాం భట్టి విక్రమార్క. విధంగా మహిళల ఎదుగుదలకు ఎంతైనా ఖర్చు చేస్తాం అన్నట్టుగా చెప్పుకొస్తారు భట్టి విక్రమార్క. అణు యుద్ధ ముప్పు, అణ్వస్త్ర వినియోగానికి వీలు కల్పించే దస్తం దస్త్రంపై పుతిన్ సంతకం. రష్యాపైకి దీర్ఘశ్రేణి క్షిపణులను ప్రయోగించిన ఉక్రెయిన్, యుద్ధ ముఖ చిత్రాన్ని మార్చేస్తున్న బైడెన్ నిర్ణయం. విధంగా అణు యుద్ధ ముప్పు, బైడెన్ అనుమతితో విధంగా యుక్రెయిన్ రష్యాపై ఇక్కడ అణుబాంబులు వదిలినట్టుగా చూసుకోవచ్చు. దీనిపై అణ్వస్త్ర వినియోగానికి వీలు కల్పించే దస్త్రంపై పుతిన్ సంతకం. ఇకపై ఇక్కడ ఉక్రెయిన్కు ఏదైతే మద్దతు ఇస్తున్నాయో వాటిపై కూడా ఇక్కడ అణ్వస్త్రం ఆయుధాలు ప్రయోగించే అవకాశం ఉన్నట్టుగా ఆయన పుతిన్ సంతకం చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇంకా యుద్ధం ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా రష్యాపైకి దీర్ దీర్ఘశ్రేణి దీర్ఘశ్రేణి క్షిపణులను ప్రయోగించిన ఉక్రెయిన్, యుద్ధ ముఖ చిత్రాన్ని మార్చేస్తున్న బైడెన్ నిర్ణయం. విధంగా బైడెన్ ఏదైతే అనుమతి ఇచ్చిండో ఉక్రెయిన్కు ఆయుధాలు ఇచ్చి మరి దానివల్ల ఇంకా యుద్ధాన్ని ఎక్కువ చేసినట్టుగా దీన్ని మనం మద్దతు ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు.
మాస్కో కీవ్ ప్రపంచం ముందు మరో అణు ప్రపంచం ముందు మరో అణుయుద్ధం ముప్పు పొంచి ఉందా? రష్యా రష్యా ఉక్రెయిన్ల మధ్య నానాటికి ముదురుతున్న యుద్ధ తీవ్రతను చూస్తుంటే ఈ అనుమానాలు బలపడుతున్నాయి. తమ దేశంపైకి దీర్ఘశ్రేణి క్షిపణుల ప్రయోగానికి ఉక్రెయిన్కు అమెరికా అనుమతి అనుమతివ్వడం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. దీంతో ఆయన అణ్వస్త్ర వినియోగాన్ని తెరపైకి తెచ్చారు. ఒకవేళ పశ్చిమ ఒక ఒకవేళ పశ్చిమ దేశాలు తమ దేశంపైకి నేరుగా దాడి చేస్తే అణ్వాయుధాలు వాడటానికి వీలుగా అణు ముసాయిదాను సవరించారు. ఆ దస్త్రంపై సంతకం కూడా చేశారు. అణ్వాయుధాలు కలిగి ఉన్న దేశం సాయంతో ఏ దేశమైనా తమపైకి దాడి చేస్తే దాన్ని సంయుక్త దాడిగానే పరిగణి పరిగణిస్తామని అందులో విస్పష్టంగా పేర్కొన్నారు. అంటే కూటమిగా ఎవరు దాడి చేసినా ఆయా దేశాలపై రష్యా అణుదాడి చేయడానికి వీలు కల్పించే నిబంధన అది. మరోవైపు అమెరికా ఇచ్చిన అనుమతిని అందిపుచ్చుకున్న ఉక్రెయిన్ ఏకంగా ఆరు ఆరు దీర్ఘశ్రేణి క్షిపణుల్ని ఆర్మీ టాక్టికల్ మిస్సైల్ సిస్టమ్ రష్యాపైకి ప్రయోగించింది ప్రయోగించింది ఇందులో ఐదింటిని కూల్చేశామని, మరోదాన్ని ధ్వంసం చేశామని రష్యా ప్రకటించింది. ఇరు దేశాల మధ్య యుద్ధ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో పొరుగు పొరుగునున్న పొరుగునున్న ఐరోపా దేశాలు అప్రమత్తమయ్యాయి. చిన్నపిల్లల ఆహార పదార్థాలు, ఔషధాలు, తాగునీటిని నిల్వ చేసుకోవాలని కొన్ని నాటో దేశాలు తమ ప్రజలకు సూచించాయి. ఈ విధంగా యుద్ధ తీవ్రత పెరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. అమెరికా అధ్యక్షుడు బైడెన్ జో బైడెన్ ఇచ్చిన అనుమతితో ఉక్రెయిన్కు ఈ విధంగా యుక్రెయిన్ రష్యాపైకి అణుబాంబులను విడు వేయడంతో వదలడంతో ఈ విధంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా చూసుకోవచ్చు రష్యా అధ్యక్షుడు పుతిన్, వ్లాదిమిర్ పుతిన్. ఈ విధంగా ఇక్కడ ఏదైతే కూటమి దేశాలుగా భావిస్తున్న రష్యా ఇతర దే ఉక్రెయిన్కు కూటమి దేశాలు ఈ విధంగా వాటిపై కూడా అణ్వాయుధాలు ప్రయోగించవచ్చు అన్నట్టుగా ఆయన అనుమతించినట్టుగా చూసుకోవచ్చు వాళ్ళ దేశానికి సంబంధించిన మిలిటరీకి. ఈ విధంగా దీంతో ఈ విధంగా యుద్ధ వాతావరణం నెలకొంది. ముందు ముందు ఇంకా యుద్ధ అవకాశాలు పెద్ద ఎత్తున జరిగే అవకాశం ఉన్నట్టుగా భావిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఔషధాలు, చిన్నారుల ఆహారం నిల్వ చేసుకోండి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం విస్తరిస్తే ఏం చేయాలన్న అంశంపై కొన్ని నాటో దేశాలు తమ ప్రజలకు సంచన సూచనలు జారీ చేయడం ప్రారంభించాయి. తాజాగా స్వీడన్, ఫిన్లాండ్ తమ ప్రజలకు అవసరమైన సూచనలు చేస్తూ లక్షల కొద్ది కరపత్రాలను పంచిపెట్టాయి. యుద్ధాల వేళ కమ్యూనికేషన్లు దెబ్బతిన్నప్పుడు, విద్యుత్ సరఫరా ఆగిపోయిన వేళ ఎలా స్పందించాలనే అంశాలు దీనిలో ఉన్నాయి. ఈ రెండు దేశాలు కొత్తగా నాటోలో చేరిన ఈ రెండు దేశాలు కొత్తగా నాటోలో చేరిన విషయం తెలిసిందే. మంచినీళ్ళ సీసాలు, స్టేషనరీ, ఆహార పదార్థాలను నిల్వ ఉంచుకోవడంపై దీనిలో సూచనలు ఉన్నాయి. పిల్లల తల్లి పిల్లల తల్లిదండ్రులు, సంరక్షకులు ఖచ్చితంగా డై డైపర్స్, ఔషధాలు, చిన్నారుల కోసం ఆహార నిల్వలను ఉంచుకోవాలని సూచించాయి. ఈ విధంగా యుద్ధ తీవ్రత, రష్యా ఉక్రెయిన్ యుద్ధం విస్తరిస్తే ఏం చేయాలన్న అంశంపై కొన్ని నాటో దేశాలు తమ ప్రజలకు సూచనలు జారీ చేయడం ప్రారంభించాయి. ఈ విధంగా తాజాగా స్వీడన్, ఫిన్లాండ్ తమ స్వీడన్, ఫిన్లాండ్ తమ ప్రజలకు అవసరమైన సూచనలు చేస్తూ లక్షల కొద్దీ పర కరపత్రాలను పంచిపెట్టాయి. ఈ విధంగా యుద్ధాలు విస్తరిస్తే ఇక్కడ రష్యా ఉక్రెయిన్ తీవ్ర యుద్ధం తీవ్రత వల్ల ఇతర దేశాలకు వ్యాపిస్తే యుద్ధ సమయంలో విద్యుత్ కమ్యూనికేషన్ దెబ్బతిన్నప్పుడు ఎలా స్పందించాలి, ఎలా ఉండాలన్న దానికి లక్షల కొద్ది కరపత్రాలను అక్కడి ప్రభుత్వం ప్రభుత్వాలు కరపత్రాలు చేయించి ప్రజలకు ఇచ్చిన అందించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా పిల్లల పట్ల ఆహార నియమాల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి యుద్ధ సమయ సమయంలో అన్నట్టుగా వాళ్లకు ముందు ముందే సూచనలు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు అక్కడి ప్రభుత్వాలు. భవిష్యత్తులో క్రమబద్ధీకరణ చేపట్టొద్దు చేపట్టొద్దు ఇప్పటికే జరిగిన వారిని తొలగించొద్దు ఇప్పటికే జరిగిన వారిని తొలగించొద్దు. సెక్షన్ టెన్ ఏ రాజ్యాంగ విరుద్ధం. కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణకు తెచ్చిన జీవో పదహారు చెల్లదు. హైకోర్టు ధర్మాసనం తీర్పు. కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ కోసం చట్టంలో సవరణ ద్వారా చేర్చిన సెక్షన్ పది ఏ రాజ్యాంగ విరుద్ధమని హైకోర్టు తేల్చి చెప్పింది. దీనికోసం జారీ చేసిన జీవో పదహారు చెల్లదని తీర్పు తీర్పు వెలువరించింది. అయితే జీవో ముప్పై ఎనిమిది కింద ఇప్పటికే క్రమబద్ధీకరణ పూర్తయిన ఉద్యోగులను కొనసాగించాలని, వారిని తొలగించరాదని తీర్పులో పేర్కొంది. భవిష్యత్తులో ఎలాంటి క్రమబద్ధీకరణ చేపట్టరాదని స్పష్టం చేసింది. ఒప్పంద ప్రతిపాది ప్రాతిపదికన కొనసాగుతున్న జూనియర్ లెక్చరర్లు డిగ్రీ ఒప్పంద ప్రాతిపదికన కొనసాగుతున్న జూనియర్ లెక్చరర్లు డిగ్రీ లెక్చరర్ల సర్వీసులను క్రమబద్ధీకరించడాన్ని ఇందుకోసం జీవో పదహారు ద్వారా తీసుకొచ్చిన సెక్షన్ పది ఏను సవాల్ చేస్తూ పలు పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ రామవరపు నామవరపు రాజేశ్వరరావులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టి మంగళవారం తీర్పు తీర్పు వెలువరించింది. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకం కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ ప్రభుత్వ విధానాలకు విరుద్ధమని ఈ విధంగా ఏదైతే భవిష్యత్తులో క్రమబద్ధీకరణ చేపట్టొద్దు, కాంట్రాక్టు ఉద్యోగులను చే తీసుకొని వారి ద్వారా విద్యను చదువు చెప్పిస్తున్నారు విద్యార్థులకు, ఈ విధంగా వారిని క్రమబద్ధీకరణ చేయకూడదు అన్నట్టుగా హైకోర్టు తేల్చి చెప్పింది. దానికి సమ చట్టాన్ని సవరించే అవకాశం ఉన్న జీవో పదహారును కొట్టేసినట్టుగా చూసుకోవచ్చు. సో హైకోర్టు పద జీవో పదహారు చెల్లదు క్రమబద్ధీకరణకు అని కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణను తెచ్చిన జీవో పదహారు చెల్లదు అన్నట్టుగా హైకోర్టు తీర్పునిచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఇప్పటివరకు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే పర్మ పర్మనెంట్గా అయ్యి ఈ విధంగా క్రమబద్ధీకరణ చేయబడిందో వాళ్ళని తొలగించాల్సిన అవసరం లేదు. ఇకపై నుంచి వాళ్ళ ఈ కాంట్రాక్టుపై పనిచేస్తున్న ఉద్యోగులను మాత్రం క్రమబద్ధీకరణ చేసే అవకాశం లేదు, వాళ్ళను పర్మనెంట్ చేసే అవకాశం లేదు. చట్ట ప్రకారం ఈ విధంగా వాళ్ళు అందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం అనిపిగా ఉంటుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయడం అనేది ప్రభుత్వ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చట్ట ప్రకారం వ్యతిరే విరుద్ధంగా పనిచేసినట్టు అవుతుంది అన్నట్టుగా హైకోర్టు తేల్చి చెప్పినట్టుగా చూసుకోవచ్చు.
బ్రెజిల్లోని రియో డి జె జెనీరోలో జీ ట్వంటీ సదస్సు సందర్భంగా బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో ప్రధాని మోడీ. విజయ్ మాల్యా, నీరవ్ మోదీలను అప్పగించండి, బ్రిటన్ ప్రధానిని కోరిన మోడీ. పలు దేశాధినేతలతోనూ ప్రధాని భేటీ, స్వేచ్ఛా వాణిజ్యంపై మళ్లీ చర్చలకు ఇరువురు నేతల నిర్ణయం. బ్రెజిల్లోని రియో డి జెనీరోలో జీ ట్వంటీ సదస్సు సందర్భంగా బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో నరేంద్ర మోడీ ఈ విధంగా జీ ట్వంటీ సదస్సు సమావేశాలు జరుగుతున్న సందర్భంగా బ్రిటన్ ప్రధానితో కలిసి నా మాట్లాడు మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా బ్రిటన్ ప్రధానిని కోరిన మోడీ, పలు దేశాధినేతలతోనూ ప్రధాని భేటీ. విజయ్ మాల్యా, నీరవ్ మోదీలను అప్పగించండి అంటే విజయ్ మాల్యా మన దేశానికి అప్పులు చేసి తిరుగుతున్నాడు బయట కోట్లల్లో, నీరవ్ మోదీలు కూడా అవే అప్పులు చేసి తప్పించుకొని తిరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. వాళ్ళని తిరిగి మాకు అప్పగించండి అన్నట్టుగా ఇతర దేశ ప్రధానులను కోరు అధ్యక్షులను కోరుతున్నట్టుగా చూసుకోవచ్చు ప్రధాని మోడీ. స్వేచ్ఛా వాణిజ్యంపై మళ్లీ చర్చలకు ఇరువురు నేతల నిర్ణయం. పోలింగ్ ముందు ఓటుకు నోటు రగడ, భాజపా నేత ఐదు వందల ఐదు భాజపా నేత ఐదు కోట్లు పంచారన్న బీవీఏ. పాల్గఢ్ జిల్లాలో కలకలం. నేడు మహారాష్ట్ర, జార్ఖండ్లలో అసెంబ్లీ ఎన్నికలు. పోలింగ్ ముందు ఓటుకు నోటు రగడ, భాజపా నేత ఐదు కోట్లు పంచారని పంచారన్న బీవీఏ. ఈ విధంగా డబ్బులు పంచిరని ఆరోపణలు చేసుకుంటున్న విషయం బయటకు వస్తున్నట్టుగా చూసుకోవచ్చు. పోలింగ్ ముందు ఓటుకు నోటు రగడ, ఈ విధంగా డబ్బులు ఇచ్చి కొంటున్నారు కోట్లలో అన్నట్టుగా ఇది విషయం చూసుకోవచ్చు. ఈరోజు అసెంబ్లీ ఎన్నికలు మహారాష్ట్ర, జార్ఖండ్లలో జరుగుతున్నట్టుగా మనం చూసుకోవచ్చు. పోల్గఢ్ జిల్లాలో కలకలం, పాల్గఢ్ పాల్గఢ్ జిల్లాలో కలకలం, డబ్బులు ఐదు కోట్ల డబ్బు పంచి పంచుతున్నారు బీజేపీ నేతలు అన్నట్టుగా బీవీఏ కార్య పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆరోపిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. లాకర్ కోసేసి పదిహేను కోట్ల బంగారం చోరీ, రాయపర్తి స్టేట్ బ్యాంకులో ఘటన. కిటికీ ధ్వంసం చేసి లోనికి వెళ్లిన దుండగులు, నాలుగు వందల తొంభై ఏడు మంది ఖాతాదారుల ఆభరణాలు అపహరణ. ఈ విధంగా రాయపర్తి స్టేట్ బ్యాంక్లో జరిగిందిగా చూసుకోవచ్చు. ఈ విధంగా బ్యాంకును చోరీ చేసినట్టుగా చూసుకోవచ్చు. పదిహేను కోట్ల విలువైన బంగారం చోరీ చేసినట్టుగా చూసుకోవచ్చు దుండగులు. ఈ విధంగా కిటికీ ధ్వంసం చేసి లోనికి వెళ్ళి ఈ బంగారాన్ని అంతా దోచుకెళ్ళినట్టుగా చూసుకోవచ్చు. నాలుగు వందల తొంభై ఏడు మంది ఖాతాదారుల ఆభరణాలు అపహరణం చేసినట్టుగా చూసుకోవచ్చు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, పక్కన నందకుమార్. రేపటి నుంచి లోక్ మంథన్ హైదరాబాద్ శిల్పారామం వేదికగా కార్యక్రమాలు. ఇరవై రెండున రాష్ట్రపతి చేతుల మీదుగా మేధో మథనం ప్రారంభం, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. హైదరాబాద్ శిల్పారామం వేదికగా ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు లోక్మందన లోక్మంథన్ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహిస్తున్నట్లు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి వెల్లడించారు. రెండు వేల పదహారులో భోపాల్, రెండు వేల పద్దెనిమిదిలో రాంచీ, రెండు వేల ఇరవై రెండులో గుహా గువాహాటీలో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని ఈసారి హైదరాబాద్లో పెద్ద ఎత్తున చేపట్టబోతున్నట్లు తెలిపారు. ఆయన మంగళవారం ఇక్కడి కాన్స్టిట్యూషనల్ కాన్ కాన్స్టిట్యూషన్ క్లబ్లో ప్రజా ప్రవాహ సమన్వయకర్త నందకుమార్తో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రేపటి నుంచి లోక్ మంథన్ హైదరాబాద్ శిల్పారామం వేదికగా కార్యక్రమాలు. ఇరవై రెండున రాష్ట్రపతి చేతుల మీదుగా మేధోమథనం ప్రారంభం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. శిల్పారామం వేదికగా ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు లోక్మంథన్ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహిస్తున్నట్లు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు. రెండు వేల పదహారులో భోపాల్, రెండు వేల పద్దెనిమిదిలో రాంచీ, రెండు వేల ఇరవై రెండులో గువాహటి గువాహాటీలో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని ఈసారి హైదరాబాద్లో పెద్ద ఎత్తున చేపట్టబోతున్నట్టు తెలిపారు. ఆయన మంగళవారం ఇక్కడి కాన్స్టిట్యూషన్ క్లబ్లో ప్రజా ప్రవాహ సమన్వయకర్త నందకుమార్తో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ విధంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలియజేశారు. ఈ విధంగా ఇంత ముందుకు ఇతర రాష్ట్రాల్లో జరిగేది ఇది. భోపాల్, రాంచీ, గు గువాహాటీలో నిర్వహించి రెండు వేల పదహారు, పద్దెనిమిది, రెండు వేల ఇరవై రెండు మూడు సంవత్సరాలు ఒక్కొక్క రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై రెండులో ఒక్కొక్క ప్రాంతంలో ఏర్పాటు చేసి సమావేశాలు ఇప్పుడు మన హైదరాబాద్లో నిర్వహిస్తున్నట్టుగా చూ చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున బీజేపీ ఈ సమావేశాలు నిర్వహిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్రపతి రానున్నట్టుగా ద్రౌ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వస్తున్న విచ్చే వస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ సమావేశాలు ప్రజా ప్రవాహ సమన్వయకర్త నందకుమార్తో కలిసి వెల్లడించండి. ఈ విధంగా లోక్మంథన్ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహిస్తారంట. ఇది లోక్మంథన్ నిర్వహణ అనేది ఎప్పుడో ఒకసారి నిర్వహిస్తారు. ఇది హైదరాబాద్లో నిర్వహిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. అధిక ఉప్పు పెను ముప్పు, ప్రా ప్యాక్డ్ ఫుడ్లో ఉప్పు నియంత్రణ అత్యవసరం. WHO ప్రమాణాలు పాటిస్తే పదేళ్లలో మూడు లక్షల మరణాలు తగ్గుదల. The George institute institute of global health అధ్యయనం. కేంద్ర ప్రభుత్వం ఓ విధానం రూపొందించాలని సూచన. ప్యాక్ చేసిన నిల్వ ఆహారంలో ఉన్న ఉప్పు పరిమాణాన్ని తగ్గిస్తే భారత్లో రానున్న పదేళ్లలో మూడు లక్షల మరణాలు నియంత్రించవచ్చని the George institute of global health అధ్యయనంలో తేలింది. The Lancet జర్నల్లో నవంబర్ తొలి వారంలో ప్రచురితమైన ఈ అధ్యయనం ప్రకారం మన దేశంలో ప్యాక్ చేసిన ఆహార పదార్థాల వినియోగం గణనీయంగా పెరుగుతుండగా వాటిలో ఉప్పు నిర్దేశిత ప్ర ప్రమాణాలకు మించి ఉంటుంది. ఆస్ట్రేలియా, హైదరాబాద్లోని జార్జ్ ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ల ప్రతినిధులు ఈ అధ్యయనం భాగస్వాములయ్యారు. ఉప్పు వాడకాన్ని తగ్గిస్తే దేశంలో పదేళ్లలో పదిహేడు లక్షల గుండెపోట్లు, ఏడు లక్షల కిడ్నీ కేసులను నివారించవచ్చని ఈ అధ్యయనం పేర్కొంది. WHO మార్గదర్శకాల ప్రకారం ఓ వ్యక్తి వంట పదార్థాలు లేక ప్యాక్ చేసిన ఆహారం రూపంలో ఈ విధంగా ప్యాక్ చేసిన ప్యాక్ ఫుడ్లో ఉప్పు నియంత్రణ అత్యవసరం. WHO ప్రమాణాలు పాటిస్తే పదేళ్లలో మూడు లక్షల మరణ మరణాలు తగ్గుదల. The George institute institute of global health అధ్యయనం. కేంద్ర ప్రభుత్వం విధానం రూపొందించాలని ఓ విధానం రూపొందించాలని సూచన. ఈ విధంగా హెల్త్కు సంబంధించిన WHO తెలియజేస్తుంది. ప్రమాణాలు పాటిస్తే ఈ విధంగా ప్యాకుడ్ ఫుడ్లో ఉప్పు నియంత్రణ అత్యవసరం అన్నట్టుగా చెప్పుకొస్తూ రానున్న మూడు రానున్న పదేళ్లలో పదేళ్లలో మూడు లక్షల మరణాల నుంచి తప్పించుకున్నట్టు అవుతుంది అన్నట్టుగా ఉప్పు అధిక మొత్త మోతాదులో వాడడం తగ్గించాలన్నట్టుగా తెలియజేస్తుంది WHO ప్రమాణాలు. కేంద్ర ప్రభుత్వం ఈ విధానం రూపొందించాలన్నట్టుగా తీసుకు చెప్పుకొస్తున్నట్టుగా చూసుకోవచ్చు. WHO ప్రమాణాలు పాటిస్తే పదేళ్లలో మూడు లక్షల మరణాలు సంభవి తగ్గుదల తగ్గే అవకాశం ఉంటుందన్నట్టుగా ఉప్పు నియంత్రణ అత్యవసరం అన్నట్టుగా చెప్పుకొస్తుంది WHO.
జొ జొన్న చేను కోతకొచ్చి జొన్న చేను కాతకొచ్చింది, రంగుల రిబ్బన్లు సిగన చుట్టింది. మొక్కలన్నీ రంగురంగుల రిబ్బన్లు కట్టుకొని పూలు కొప్పున ముడుచుకున్నట్టు ఉంది కదూ చిత్రం. వాస్తవంగా ఇది జొన్న చేను. వ్యవసాయ పరిశోధనల్లో భాగంగా శాస్త్రవేత్తలు కంకుల చుట్టూ వేర్వేరు రంగుల కవర్లు కట్టడంతో ఇలా కనిపిస్తుంది. కంకి పొట్ట దశలో ఉన్నప్పుడు పక్షులు కీటకాల ద్వారా ఒక మొక్కలోని పుప్పొడి మరో మొక్కలోకి ప్రవేశించి జన్యు స్వచ్ఛతలో లోపాలు ఏర్పడతాయని, అలా జరగకుండా కవర్లు కాపాడతాయని శాస్త్రవేత్త ఏ డాక్టర్ ఏ నగేష్ తెలిపారు. ఈ విధంగా రాజేంద్ర నగర్, ఈనాడు హైదరాబాద్ న్యూస్ టుడే. ఈ విధంగా జొన్న చేను కాతకొచ్చింది, రంగుల రిబ్బన్లు సిగన చుట్టాయి. ఈ విధంగా పొట్ట కంకి పొట్ట దశలో ఉన్నప్పుడు పక్షులు కీటకాల ద్వారా ఒక మొక్కలోని పుప్పొడి మరో మొక్కలోకి ప్రవేశించి జన్యు స్వచ్ఛతలో లోపాలు ఏర్పడతాయని ఇలా జ కట్టిరంట. అలా జరగకుండా కవర్లు కాపాడతాయని శాస్త్రవేత్త డాక్టర్ ఏ నాగేష్ తెలిపినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దాన్ని నియరి నియంత్రించడానికి ఈ విధంగా కవర్లు కట్టిరంట మొక్కజొన్నలకు. మొక్క కంకులు కంకి పొట్ట దశలో ఉన్నప్పుడు కీటకాలు పక్షుల ద్వారా ఒక ఒక మొక్కలోని పుప్పొడి అని దాంట్లో ఉన్న విటమిన్లు పుప్పొడి మరో మొక్కలోకి ప్రవేశించి జన్యు స్వచ్ఛతలో లోపాలు ఏర్పడతాయని, ఇక్కడ దాంట్లో నాణ్యత ఉండదన్న ఉద్దేశంతో డాక్టర్ శాస్త్రవేత్త సూచనతో ఈ విధంగా జొన్న చెట్టుకు కంకులకు ఈ విధంగా కట్టినట్టుగా చూసుకోవచ్చు. గోగు పువ్వు పూచ నెట్టు నేలమ్మకు గోరింట పెట్టినట్టు, నేలమ్మకు గోరిం గోరింటాకు పెట్టినట్టు, పరిహార పరిహారనాల పడుచుపిల్ల ఎర్రవోని కట్టుకున్నట్టు విరబూసిన రోజా పూల తోటలా కనిపిస్తున్న ఇవి గో గోగుపూలు. గోంగూర పుంటికూర తోటను విత్తనాల విత్తనాల కోసం వదిలేయడంతో కాండం నుంచి పూల వరకు అన్నీ ఇలా ఎరుపు రంగులోకి మారి కొత్త అందాలు సంతరించుకున్నాయి. ఈ పూలు వాడిన అనంతరం కొత్త విత్తనాలు సిద్ధమవుతాయని రైతులు తెలిపారు. శంషాబాద్ పరిధి పోషెట్టిగూడలో కనిపించింది చిత్రం. ఈ విధంగా శంషాబాద్ పరిధిలోని పోషెట్టిగూడెంలో కనిపించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా పుంటికూర విత్తనాల కోసం పుంటికూర తోటని ఈ విధంగా వదిలేసినట్టుగా చూసుకోవచ్చు. ఆ వదిలేయడంతో ఈ విధంగా మొత్తం చేనంతా ఎర్రగా కనిపించడంతో ఇది ఇక ఇక చూడడానికి కొద్దిగా ఈ విధంగా వర్ణించి నేలమ్మకు గోరింటాకు పెట్టినట్టు పరిహారనాల పడుచుపిల్ల పరహారనాల పడుచుపిల్ల ఎర్రవని కట్టుకున్నట్టు విరబోసిన రోజా పూల తోటలా కనిపిస్తున్నాయి ఇవి గోగుపూలు. గోంగూర పొంటికూర తోటను విత్తనాల కోసం వదిలేయడంతో కాండం నుంచి పూల వరకు అన్నీ ఇలా ఎరుపు రంగులోకి మారి కొత్త అందాలు సంతరించుకున్నాయి. ఈ పూలు వాడిన అనంతరం ఈ పూలు వాడిన అనంతరం విత్తనాలు సిద్ధమవుతాయని రైతులు తెలిపారు. శంషాబాద్ పరిధి పోషెట్టిగూడలో ఇలా కనిపించింది చిత్రం. ఈ విధంగా పూలు వాడిన అంటే ఎండిపోయిన తర్వాత ఈ విధంగా విత్తనాలు తయారైతే అందులో నుంచి ఆ విత్తనాలు సేకరించి పుంటికూర తోటను మళ్ళీ ఈ విధంగా పుంటికూర తోటకు గింజలు ఉపయోగపడతాయి అన్నట్టుగా చెప్పుకొచ్చారు అక్కడ రైతులు అన్నట్టుగా మనం చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇది సంగతి. ఇది దీర్ఘశ్రేణి క్షిపణుల వినియోగానికి యుక్రెయిన్కు అమెరికా అనుమతి. మాకిరెడ్డి ఈ విధంగా స్టాప్ వార్ స్టాప్ వార్ అని అంటూనే ఇక్కడ జో బైడెన్ అమెరికా అధ్యక్షుడు ప్రస్తుతం ఇక్కడ ఉక్రెయిన్కు మద్దతు ఇచ్చినట్టుగా మద్దతు ఇవ్వడంతో ఇక్కడ వాళ్ళు క్షిపణులు రష్యాపై దాడి చేసినట్టుగా చూసుకోవచ్చు. దానికి తీవ్ర ఆక్రోశం వ్యక్తం చేసినట్టుగా చూసుకోవచ్చు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్. ఇది ఇది సంగతిలో ఇవ్వడం జరిగింది ఈ విషయం గురించి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.